Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. బ్యాక్గ్రౌండ్లో వేరే సౌండ్ వస్తే సారీ, కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తుంది. సో ఈరోజు TSPSC వెబ్ నోట్ అయితే రిలీజ్ అయింది నైన్టీన్త్ రోజు. అండ్ వెబ్సైట్ దేని గురించి అంటే ఇది women and child welfare department ఏదైతే C P D O, C D P O, I C D S additional child development officer ఈ రిక్రూట్మెంట్ సంబంధించిన జనరల్ రిక్రూట్మెంట్ ఏదైతే మనకు రిలీజ్ అయిందో పాస్ట్లో దానికి సంబంధించింది ఇది. And extension officer supervisor grade one పోస్ట్కి సంబంధించింది. దీంట్లో ఇచ్చిన వెబ్ నోట్ ప్రకారం డీటెయిల్డ్ ఏంటంటే ఎవరైతే క్యాండిడేట్స్ సిడిపిఓకి అండ్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి అప్లై చేసుకున్నారో అండ్ ఎగ్జామ్ ఇచ్చారో ఎప్పుడు June Jan third Jan eighth ఈ టూ డేస్లో ఎవరైతే ఎగ్జామ్ ఇచ్చారో వారి వారు రాసిన ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ చేయబడింది. Based on report of Central Forensic Science Laboratory and Special Investigation Team S I T and C F S L వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఈ ఎగ్జామ్ని మేము క్యాన్సిల్ చేయబో క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పి ఇక్కడ వెబ్ నోట్లో రిలీజ్ చేయడం జరిగింది. రీ ఎగ్జామినేషన్ డేట్ త్వరలోనే చెప్తాము అని చెప్పి బోర్డు అయితే వెబ్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఈ పోస్టుల కోసం అప్లై చేసుకున్నారో వాళ్ళ ఎగ్జామ్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. సో మీరు మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి మీ ఎగ్జామ్కి సంబంధించి. C D P O and extension officer, extension supervisor ఈ రెండు పోస్టులకైతే మీరు మళ్ళీ అప్లై చేసుకోండి. ఇలాంటి రెగ్యులర్ TSPSC అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.